హాయ్ అండి, ఈరోజు మన టిఫిన్ వచ్చేసి పెసరట్టు ఉల్లి చట్నీ. ఈ పెసరట్టు ఉల్లి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన నోటికి ఏమి తినాలనిపించినప్పుడు జలుబు కానీ జ్వరం కానీ వచ్చిన తర్వాత తగ్గుతుంది కదా, తగ్గిన తర్వాత మన నోటికి ఏమీ సహించదు. అలాంటప్పుడు మనము నోటికి కమ్మగా ఉండేలాగా ఇలాగ పెసరట్టుని చేసుకుని ఇలా ఉల్లి చట్నీతోటి తింటే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే నిమిషంలో ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. చూడండి, నేనైతే ఇప్పుడు వేడి వేడి పొగలు కక్కుతున్న పెసరట్టుని అయితే వేసుకున్నాను. దీంట్లోకి అల్లం ముక్కలు, అలాగే ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర వేయడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది అల్లము. అలాగే నోటికి కూడా కమ్మగా ఉంటుంది. మరి ఈ ఉల్లి చట్నీ కూడా మనకు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని ఇలా పెసరట్టుని వేడిగా ఉన్నప్పుడు ఇలా ముక్క తుంచి ఇలాగైతే ఈ ఆని ఉల్లి చట్నీలో ముంచుకుని తింటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉల్లి చట్నీని అయితే మరొక వీడియోలో చూసేద్దాము. ఇప్పుడు పెసరట్టుని ఇలా కమ్మగా ఏ విధంగా తయారు చేసుకోవాలి టేస్టీగా అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాము. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. పప్పు నానబెట్టలేదే అని అనుకోకుండా మరి మనం ఒక్కొక్కసారి పప్పు నానబెట్టడం మర్చిపోతూ ఉంటాము. అలాగే ఇంకా నేనైతే ఇంకా ఫోర్ డేస్ నుంచి ఫీవర్ వచ్చింది. అలాగే నేనైతే ఇంకా ఇంకా ఈ ఫీవర్ వచ్చిన తర్వాత నోటికి ఏదైనా కమ్మగా చేసుకుని తినాలని అనిపిస్తుంది కదా స్పైసీగా. మరి నేనైతే ఇంకా జ్వరం వచ్చినప్పుడు ఇంకా టూ డేస్ అయితే మా ఆరాధ్య పాప వాళ్ళ ఇంటికి పోయినా అక్కడైతే ఇంకా మా కోడలు చికెన్ తోటి బిర్యానీ, అలాగే చికెన్ స్పైసీగా కర్రీ చేసి పెట్టింది. అయితే ఫీవర్ ఇంకా జలుబు అయితే తగ్గిపోయింది. ఇప్పుడైతే ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పడుకుండిపోయినాను. అలాగే ఇంకా అక్కడే భోంచేసి వచ్చేసాము. ఇంకా అలాగ వచ్చిన తర్వాత పడుకుండిపోయినాము. ఇంకా పప్పు అయితే నానబెట్టలేదు. మార్నింగ్ చూసేటప్పటికి ఇంకా ఏం టిఫిన్ చేయాలని చూస్తే ఇంకా మార్నింగ్ లేసి లేవడమే లేట్ అయిపోయింది, ఏడైపోయింది. ఇంకా చూసేటప్పటికి ఇంకా అప్పటికప్పుడు టిఫిన్ చేయాలంటే ఏది ఉందా అని ఆలోచిస్తే నాకైతే ఇంకా పెసరపప్పుతో అయితే ఇలా పెసరట్టు వేసుకోవాలనిపించింది. ఇంకా పెసరట్టు అనేటప్పటికి మనకి పెసరపప్పు తొందరగానే నానుతుంది కాబట్టి ఒక గంటలో నానిపోతుంది కాబట్టి ఇంకా పెసరట్టు అయితే రెడీ చేద్దామని అనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఈరోజైతే పెసరపప్పుతో ఇలా పెసరట్టు అయితే వేసాను. మరి నేను ఏ విధంగా వేసుకున్నాను అనేది మీకైతే చూపించేస్తాను, చూసేయండి. అలాగే మన వీడియోలో ఈ ఆనియన్స్ చట్నీ కూడా ఏ విధంగా చేసుకోవాలనేది మరొక వీడియోలో చూద్దురు. కానీ ఇప్పుడు పెసరట్టుకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక కప్పున్నర పెసరపప్పుని ఒక గిన్నెలో ఇలాగ వేసుకుంటున్నాను చూడండి. అలాగే ఇక్కడ కప్పున్నర వేసుకున్నాను కదా, అరకప్పు బియ్యాన్ని వేసుకుంటున్నాను. అలాగే మీకు దోశ అనేది గట్టిగా కావాలనుకుంటే కప్పు వేసుకోండి. అలాగే నాకు మరీ గట్టిగా కాదు మరీ మెత్తగా కాదు అని కాకుండా కావాలనిపించి నేను ఇలా అయితే నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి తగినంత వాటర్ వేసి ఒక గంట పక్కన పెట్టేద్దాం. ఒక గంట తర్వాత చూస్తే ఇలా పప్పు పర్ఫెక్ట్గా నానిపోయింది చూడండి. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని ఇలా వాటర్ వంపేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మనము మిక్సీలో వేసేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసేసుకుని ఇలాగ దోశల పిండిలాగా రుబ్బుకోవాలి. ఇలాగా నేను ఇది రుబ్ మిక్సీ పడుతున్నప్పుడే దీంట్లోని ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసేసి పేస్ట్ లాగా ఇలా పట్టేసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్స్ని ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసుకోండి. నేనైతే ఇంకా ఇలా అయితే చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇదన్నీ ఇలా రెడీ చేసుకున్నాక ఒక దోశల పెనాన్ని స్టవ్ పై పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీట్ ఎక్కిన తర్వాత ఒక తడి క్లాత్ తోటి పెనాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా తుడవడం వల్ల దోశ అనేది పెనానికి అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు మనము పెసరపిండిని మిశ్రమాన్ని దోశలాగా వేసుకుని దానిపైన ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర వేసుకుని ఒక లేయర్ కింద వేసుకున్న తర్వాత నూనె ఒక స్పూన్ చుట్టూ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా పెసరపప్పు మిశ్రమాన్ని దోశలాగా వేసుకుని తర్వాత ఆనియన్స్ని మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి, నేనైతే కొద్దిగానే వేస్తున్నాను. అలాగే జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని చుట్టూ నూనె వేసుకుని ఇంకా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవచ్చు. ఇంకా మీకు ఒక సైడే కాల్ ఇష్టమైతే ఒక సైడే ఇలా తిప్పి తీసేసుకుని తినేయచ్చు. ఇలాగ నేనైతే రెండు దోశలు వేసుకున్నాను, పెసరట్లు వేసుకున్నానండి. ఇలా రెండు పెసరట్లు వేసుకుని వేడివేడిగా ఉన్నప్పుడు ఇలాగా ఆనియన్ చట్నీతో అయితే తినేస్తున్నాను చూడండి. ఈ ఆనియన్ చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మన నోటికి ఏమి తినాలనిపించినప్పుడు చూడండి, పొగలు కక్కుతున్న పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. అలాగే మీకు అల్లం ముక్కలు డైరెక్ట్గా ఇలాగ దోశ పైన ఈ పెసరట్టు పైన వేసుకోవాలనుకుంటే చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవచ్చు. లేదు మనకి దీంట్లోకి మనం పప్పు రుబ్బేటప్పుడు మిక్సీ పట్టేటప్పుడు అల్లం ముక్కలు వేస్తే పంటికి తగలకుండా ఉంటాయి, ఇంకా పప్పుతో పాటు నలిగిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు పప్పుతో పాటు అయితే వేసుకుని ఇలా దోశలాగా వేసేసుకున్నాను. అంటే ఆ పెసరట్టు అనమాట. చాలా టేస్టీగా ఉందండి, నోటికి కమ్మగా చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మనకి దీంట్లోకి జీలకర్ర వేసుకున్నాము, అలాగే అల్లం కూడా వేసుకున్నాం కదా, అల్లము జీలకర్ర కూడా మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా మీకు ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.